నమ్మకమైన మరి మొదటిగా
ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొని.
2 నిమిషాలు నాకు టైం ఏంటి అని. మరి సహోదరులు వేనదయ్య గారు మరి సురేష్ అన్నకు మామ కావచ్చు కదా, దయచేసి వచ్చి 2 నిమిషాల్లో క్లోజ్ చేయండి. దాని తర్వాత మనకి వెళ్ళిపోదాం.
కూడా నా హృదయపూర్వకంగా బుచ్చి ప్రాంతం నుండి బేతేలని ప్రార్థనలో నేను ఒక సేవకునిగా
అదేవిధంగా ఇంకా మా గ్రూప్ వాళ్ళే కాకుండా మాతోటి చదివిన మిత్రులు, టౌన్లో ఉండేవాళ్ళు చాలామంది స్పందించారు. చాలామంది చాలా రకాలుగా బాధపడ్డారు, చాలా రకాలుగా మెసేజ్లు పెట్టారు. అందరూ వాళ్ళ నివాళులు ఈరోజు గ్రూప్లో ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి. ఇక్కడ జరిగిన ఫోటోలు కూడా మేము అప్లోడ్ చేస్తున్నాము. మీరందరూ ఈ ఆదరణ కూటమికి విచ్చేసిన మీ అందరికీ మేము మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఆ కుటుంబానికి ఈ ఊరు ప్రజలు ఇంత దారుణం జరిగింది కాబట్టి, ఎవరూ తీర్చలేనిది పూడ్చలేనిది కాబట్టి వారికి అండదండలుగా ఉండి వాళ్ళని వేరే విషయాల్లో సాటిపోటి మాటలతో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి చేయూతనిచ్చి ఆ చిన్నపిల్లల్ని పెద్ద అయ్యే వరకు మంచిగా చదువుకునే వరకు ఈ ఊరు ప్రజలు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మేము ఇంతటితో ముగిస్తున్నాము.
ఆ కుటుంబానికి ఇచ్చిన ఆదరణ చాలా సంతోషం. ఈ సమయంలో మరి సహోదరులు రాజబాబు అని మరి గుంటూరు నుంచి వచ్చినారు. దయచేసి ఒక నిమిషం 2 నిమిషాలు నాకు టైం ఏంటి అని. మరి సహోదరులు వేనదయ్య గారు మరి సురేష్ అన్నకు మామ కావచ్చు కదా, దయచేసి వచ్చి 2 నిమిషాల్లో క్లోజ్ చేయండి. ఇంకెవరైనా చెప్పాలంటే ఇప్పుడే చెప్పండి. కానీ
సాక్ష్యం చెప్పేవాళ్ళు ఉన్నారా అని అంటారని ఎదురు చూస్తున్నాం. అలా అనలేదు కాబట్టి మిమ్మల్ని వచ్చి రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది. ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు సార్. మా అల్లుడు సురేష్ ఇలా అకాల మరణం చెందడం మాకెంతో దుఃఖం. మరి ఆయన ఆదరణ కూటమికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ నా నమస్కారములు, పిల్లలందరికీ నా ఆశీస్సులు. ముఖ్యంగా మాది బుచ్చిరెడ్డిపాలెం మండలం ఒవ్వేరు గ్రామం. మా నాన్నోళ్ళ నలుగురు అన్నదమ్ములైతే పెద్ద ఆయన మా పెదనాయన బట్ట ఆదిశేషయ్య రెండవ కుమార్తె మా మంగక్కను ఇక్కడ ఇచ్చారు చెర్లోపల్లి గ్రామంలో. ఇది చాలా దూరం అనిపించింది మాకు ఆ రోజుల్లో. అంటే మా సురేష్ ఇంత ఆదరణ సంపాదించుకున్నాడు, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అల్లుడా, నీకు నేను నివాళులు అర్పిస్తున్నాను.